యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ, అక్టోబర్ 11వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 126వ అధ్యాయము 3వ వచనము. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు విత్తువారు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని పోయెదరు అనే ఆదరణ ఇస్తూ మనలను దీవిస్తున్న దేవుని కలిగిన మనము ఎంతో ధన్యులము. అలనాడు రూతమ్మ తన అత్త నయోమిని వెంబడించి మోయాబు నుండి యెరూషలేమునకు వచ్చి బోయాజు పొలంలో పనలు ఏరుకోవడానికి వెళ్ళి ఆహారం సంపాదించుకునే దుస్థితి నుండి బోయాజు యొక్క ప్రేమను పొంది పనలను ఏరుకున్న పొలమునకే యజమానురాలైనది. రూతును దీనస్థితిలో నుండి నూతన దీవెన స్థితిలోనికి ప్రియమైన దేవుడు నడిపించాడు. మనం వేసే విత్తనాలు బండపై కానీ ముళ్ళ కంపలపై కానీ పడకుండా నీళ్లు పారు పొలంలోనే పడేటట్లు చేసి మన జీవితకాలం అంతటిలో మంచి ఫలములతో పంటలతో నింపుతానున్న దేవునికి సంతోషగానములతో స్తుతులు చెల్లించుదము గాక. ఆమెన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితములలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని యేసు నామంలో వేడుకొనుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ప్రతి ఉదయమున నీ యొక్క వాత్సల్య వాగ్దానములను వింటూ నెరవేర్పులను పొందగల స్థితిలో దినమెల్లా ఉత్సహించి సంతోషించగల భాగ్యములను ఇచ్చి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నీ పాదముల్ వదలకుంటిన్, నీ మెళ్ళకు అలవాటయ్యి, నీ పాదముల్ వదలకుంటిన్, నీకిష్టమైన దారి కనుగొంటిన్ నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.